గురుగులు ఎక్కడి నుండి వచ్చినని అడిగిరి. ఇది శత్రువు చేసి వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతన్ని అడిగిరి. అందుకతడు, వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెలగింతురు. కోతకాలం వరకు రెండింటిని కలిసి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టెలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదురనెను.
మత్తయి పదమూడు.
ప్రియులారా, దైవ గ్రంథంలో ఒక సంగతిని దేవుడు రాయించాడు. ఇక్కడ ఒక ఉపమానాన్ని దేవుడు మాట్లాడినాడు, గోధుమల గురించి, గురుగుల గురించి. గురుగులు ఎవరు నాటుకోరు, గోధుమలు నాటుకుంటారు. కానీ అక్కడ పొలంలో నాటినటువంటి గోధుమలతో పాటు గురుగులు కూడా పెరిగినాయి. తర్వాత ఆ ఇంటి యజమాని యొక్క దాసుడు గమనించాడు ఆ పొలంలో గురుగులు ఉండటం. ఇదేంటయ్యా, మీరు నాటింది ఏంటి? గోధుమలే కదా, మరి గోధుమల పంటతో పాటు గురుగుల పంట కూడా వచ్చింది, ఇది ఎక్కడి నుండి, ఇది ఎలా జరిగింది అంటే, ఇది శత్రువు పన్నినటువంటి పన్నాంగం, శత్రువైన అపవాది చేసినటువంటి పని. పిల్లలారా, ఈ రోజులలో కూడా గోధుమలు గురుగులు రెండు కలిసి ఉన్నాయి. అయితే వేరు చేసేది దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మేకలు అదేవిధంగా ఆ గొర్రెలు కలిసి ఉన్నాయి. కలిసినటువంటి వారిని ప్రభువు విడదీస్తాడు, ఆయన వేరు చేస్తాడండి. అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ చిన్న సందేశం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, గోధుమలను అయితే ఎక్కడేమన్నాడు? కొట్టులో, అనగా గోధుమలను కొట్టులో చేర్చమని చెప్పాడు. అయితే గుదు గురుగులన్నిటిని కూడా ఏం చేస్తారంటే నిప్పు పెట్టి అంటిస్తే ఒక వాళ్ళ నుండి మొత్తం కాలిపోతాయి. మన జీవితం కాలిపోయేటట్టుగా ఉండకూడదు, అది మిగిలేటట్టుగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. ఈ లోకంతో జీవిస్తే, లోకాశలలో జీవిస్తే, లోక తలంపులలో జీవిస్తే మన జీవితాలు కాలిపోయిన బూడితో సమానమే ప్రియులారా. ఎందుకంటే అక్కడ రాయబడింది కీర్తనల గ్రంథంలో ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. దుష్టుడు అలాగ నుండక గాలిని చెదరగొట్టు అనే మాట చూస్తాం. కీర్తనల గ్రంథం ఒకటవ అధ్యాయం నాలుగవ వాక్యం, దుష్టులు అలాగను నుండక గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు. దుష్టులు అనగా దేవునికి దూరస్తులు, దేవుని ఎరగకుండా ఉన్నటువంటి వ్యక్తులు గాలి చెదరగొట్టు పొట్టు వలె అయిపోతారు. పొట్టు ఎక్కడ పడిందో కూడా ఎవరికి తెలుస్తుంది అన్న ఎక్కడ దాని వాళ్ళ బ్రతుకుల వారి జీవితాలు అంతే ఉంటాయి. కాబట్టి ఈ గురువుల పరిస్థితి అదే. గోధుమలకైతే ఆ కొట్టులో చేరుస్తారు, ఆ గోధుమలను ఉపయోగించుకుంటారు తినడానికి ప్రియులారా.
ఈ ఉదయకాల సమయంలో నీవు నేను తెలుసుకోవాల్సిన ఒక సత్యం ఇందులో దాగి ఉంది. ఇకనైనా నీవు నీ జీవితాన్ని మార్చుకొని, బ్రతుకును మార్చుకొని శ్రేష్టమైనటువంటి ఒక గోధుమల వలె నువ్వు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను దీవించే దేవుడు. కానీ ఆయనకు వేరుగా నువ్వు ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఒకవేళ ఆయన అక్కడ అన్నారు, ఒకవేళ గోధుమలతో పాటు గురుగులు కూడా, అనగా గురుగులు ఒకవేళ పెగలిస్తే గోధుమలు పోతాయి. అందుకని దేవుడు ఉంచుతున్నాడేమో. ఎందుకంటే ఇప్పుడు రెండు గురుగుల మొక్క, గోధుమల మొక్క రెండు పక్క పక్కనే పెరిగినాయి. ఒక్కొక్కసారి మనం కలుపు తీసేటప్పుడు ఈ కలుపు పెరిగేటప్పుడు దానికి ఆనుకొని ఉన్నటువంటి మొక్క కూడా ఒక్కోసారి ఊడొస్తుంది. ఎందుకంటే దాన్ని ఆనుకొని ఉండి ఉంటుంది పొరపాటున ఏదో. ఎందుకంటే రైతు ఎంతో కష్టపడి ఉంటాడు. ఒక్కొక్క మొక్క అయితే రెండు రూపాయలు పెట్టి రూపాయి పెట్టి ఇత్తనాలు మొక్కలు నాటుతారు మా సైడ్ అయితే మిరప. అయితే కలుపు ఏదన్నా పడిందంటే చాలా జాగ్రత్త తీస్తారు. ఎందుకంటే ఒక్కొక్క రూపాయి పెట్టి మొక్క నాటి ఉంటారు కాబట్టి. ప్రియులారా, మొక్కను ఎంతో విలువగా చూసుకుంటారు వాళ్ళు మిరప పంటను. ఎందుకంటే జీవనాధారం మిరప పంట మీదనే. మమ్మల్ని ఏ పంట లేరు, ఎక్కువ మిరప పత్తినే మా సైడ్ వేసేది. ప్రియులారా, ఈ యజమానుడికి అంత బాధ్యత ఉంది. ఎందుకంటే ఆ మొక్క విలువ పెట్టి కొనబడినది, ఏమాత్రం కూడా అది వ్యర్థమైపోవటం ఇష్టము లేదు. గురుగులతో ఒకవేళ గురుకులు ఒకవేళ పెరిగేస్తే ఈ గోధుమల మొక్క కూడా ఏడలేసిపోతుందని వద్దు వద్దయ్యా, పంట పండని పంట పండని పంట పండిన తర్వాత సపరేట్ సపరేట్గా ముందు గోధుమల పంట కోద్దాం, తర్వాత గురుగుల పంట కోయాల్సిన పని లేదు. అగ్గిపెట్టి తీసుకుపోయి ఒక వల్ల నిప్పు పెడితే చాలు, మొత్తం ఏమైపోతుంది, కాలిపోతుంది. మన బ్రతుకులలో కూడా అంతే. ఒకరోజు ఫల ఫల పంట వచ్చేదాకా చూస్తూ ఉంటాడు. దేవుని కోసం బ్రతుకుతావా, దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని కోసం నమ్మకంగా జీవిస్తావా, దేవుడు దీవిస్తాడు. అంతేగాని దేవుని వ్యతిరేకంగా జీవిస్తే ఒక రోజు ఉంది సమయం, ఆ సమయం ఏం చేస్తాడు, కాల్చి పడేస్తాడు. కాబట్టి మనం కాల్చబడే వ్యక్తులుగా ఉండక ప్రభు కొరకు నిలబడే వ్యక్తులుగా మనం ఉండాలని ప్రభు వాక్యం చేత హెచ్చరిక పొందాం. చిన్న ప్రార్థన చేస్తాం. దయగలిగిన తండ్రి యేసయ్య, స్తోత్రాలు, వందనాలు. నిజంగా గోధుమల పంట వలె ప్రభా మేము ఈ లోకంలో నిలబడి నీ సాక్షులుగా జీవించి పరలోక రాజ్యంలో చేర్చుట కోసం తండ్రి మా పక్కన ఉన్నటువంటి ఎన్నో గురుగులను ప్రభు పెగిలించక, ఎందుకంటే గోధుమల పంట నష్టపోతుందని అలా ఉంచారంతే. ప్రభా ఒకరోజుంది కోతకాలం, ఒకటో ఒక రోజుంది కోత కోసే సమయానికి ప్రభా గోధుమలు మంచి పంట వంచినప్పుడు కోత కోస్తావు, గురుగులను అయితే కాల్చివేస్తావు.
నిజంగా తండ్రి మా జీవితాలలో ఆత్మీయులుగా మేముంటే నీ దగ్గర మమ్మల్ని చేర్చుకుంటావు. నీ కొరకు బ్రతుకుతూ నీ కొరకు సాక్షిగా జీవిస్తే నీ దగ్గర మాకు స్థానం ఉంది. ప్రభువానైనా నువ్వు స్థలం సిద్ధపరిచిన స్థలంలో మాకు అక్కడ ప్రభువా ఒక ధన్యకరమైన జీవితాన్ని, సూర్య చంద్రుల నక్షత్రము లేని అయ్యా ఆ పరలోక రాజ్యంలో స్థానం మా కోసం సిద్ధపరిచినందుకు వందనాలు.
స్తోత్రం.
ఈ లోకంలో తండ్రి గురుగులుగా బ్రతుకుతున్న ఎవరైతే ఉన్నారో తండ్రి, అపవాది ఎవరైతే నాటిన మొక్కలు ఉన్నాయో తండ్రి నాయన, అపవాది చెరలోనికి పోయినటువంటి వారు, వారిని విడిపించండి, రక్షించండి, కాపాడండి. ఈ కుటుంబాన్ని ప్రాముఖ్యంగా నీ చేతులకు అప్పచెప్తున్నాను తండ్రి. వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది అన్నావు తండ్రి. కుటుంబ సభ్యుల్లో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి. ఒకరి వెంట ఒకరికి ప్రభా జ్వరం ఆవరిస్తూ ప్రభా నెమ్మది లేని జీవితాన్ని జీవిస్తున్నారు. ఈ కుటుంబాన్ని మీరు దర్శించండి. ఈ కుటుంబంలో మీరు మీ కార్యములు జరిగించండి, స్వస్థత కార్యం జరిగించండి. చీడ పీడ మంత్ర తంత్ర చీకటి శక్తులు, అంధకార శక్తుల, దురాత్మ శక్తుల, చేతబడి శక్తుల అధికారం ఏసునామములో తొలగిపోనుగా కానీ పలుకుతున్నాను తండ్రి.
ఆమేన్.
బలమైన అభిషేకం చేత మీ బిడ్డలు నింపమని, మీ బిడ్డలను స్వస్థపరచమని, మీ బిడ్డలను బాగు చేయమని, నెమ్మదిపరచమని, మీ బిడ్డలకు కావాల్సిన కృప దయచేయమని తండ్రి. అక్కను అన్నను వారికి ఇచ్చిన సంతానాన్ని మీరు దీవించమని, ఆశీర్వదించమని, వారి రెక్కల కష్టార్జితం వ్యర్థమైపోకుండా సహాయము దయచేయమని, పగలు ఎండ దెబ్బైనా తగలకుండా మీ బిడ్డలను కాపాడమని ప్రభా.
అవును. సహాయం చేయండి. అవును.
చిన్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం, జ్వరంతో బాధపడుతున్నారు. నరం వ్యవస్థను, రక్త వ్యవస్థను మీరు తాకండి, స్వస్థపరచండి.
తాకడు తండ్రి.
మీ గాయపనిస్తానికి అప్పచెప్తున్నాను తండ్రి. ప్రతి శోధన, ప్రతి అనారోగ్యం, ప్రతి జ్వరం ఏసునామములో తొలగిపోనుగా కానీ పలుకుతున్నాను.
ఆమేన్.
ఇప్పుడు సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయమని, ఈ కుటుంబానికి నెమ్మదిని దయచేయమని ఏసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధిని చేరిన మనకును సకల పరిశుద్ధులకును ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన సమాధానం మనందరికి తోడైండి నడిపించును కాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.